మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం స్కౌట్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉన్నత పాఠశాలను పీఎం శ్రీ పాఠశాలగా ప్రకటించారు. దీంతో ఈ సంవత్సరం నుండి విద్యార్థులకు స్కౌట్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రధాన ఉపాధ్యాయులు సాంబయ్య తెలిపారు. స్కౌట్ శిక్షణ ప్రాముఖ్యత, స్కౌట్ శిక్షణ పొందిన వారికి ఎన్నో అవకాశాలు ఉంటాయని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. పాల్గొన్న వారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబయ్య, గ్రామ సర్పంచ్ ఆదర్శ్, విశ్వ హిందూ మండల అధ్యక్షుడు చందు, వెల్దుర్తి విలేజ్ అధ్యక్షులు కోదండ శేఖర్ గౌడ్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఒక్కొక్కరికి ఈరోజు వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా పాఠశాలకు ఇచ్చేసినటువంటి గ్రామ మొదటి పౌరుడు సర్పంచ్ గారికి, తర్వాత గ్రామ పెద్దలకు మరొకసారి పాఠశాల తరఫున స్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు మా పాఠశాలలో స్కౌట్ అండ్ గైడ్స్ మన సర్పంచ్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఉన్నటువంటి పిఎంశ్రీ పాఠశాలలో, మరి పిఎంశ్రీ పాఠశాలలో గత మూడు సంవత్సరాలు శాంక్షన్ అయింది. మరి ఈ సంవత్సరమే మరి ప్రధానమంత్రి గారు ప్రారంభించినటువంటి పిఎంశ్రీ స్కూళ్ళలో ఈ సంవత్సరం మా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ముప్పై ఒక్క స్కూళ్ళలో మా పాఠశాలకు ఈరోజు మొదటిగా తీసుకుని రావడం జరిగింది. మరి ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ద్వారా విద్యలకు విద్యార్థులకు ఏ విధంగా అయితే గతంలో ఎన్సీసీ ఉన్నటువంటి పేరెంట్స్ కావచ్చు, మళ్ళా విద్యార్థులకు ఉన్నటువంటి ఒక క్రమశిక్షణ కావచ్చు, ప్రతిదీ ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ద్వారా నేర్పించడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ విధంగా ఈ గ్రామ పెద్దలు సహాయ సహకారం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ను నిరవధికంగా అంటే ఈ సంవత్సరం తర్వాత వచ్చే ప్రతిసారి కూడా ఇదే విధంగా నడిపిస్తామని, మరి మా గ్రామస్తుల యొక్క అందరి ఆశీస్సులు మా మీద ఉండాలని తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.